ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసం వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది? కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదముల యందు జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. రాశ్య అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి అక్టోబర్ మాసం గ్రహగతుల రీత్యా చూసినట్లయితే సూర్యుడు ప్రథమార్థం ప్రతికూలము, అక్టోబర్ పదిహేడు నుంచి అనుకూలము. కుజుడు ప్రథమార్థం ప్రతికూలము, అక్టోబర్ పంతొమ్మిది నుంచి అనుకూలము. బుధుడు ప్రథమార్థం ప్రతికూలము, అక్టోబర్ పది నుంచి అనుకూలము. మీ రాశ్యాధిపతి శుక్రుడు మాసమంతా ప్రతికూలము. మీరు ఇక్కడ ముందుగా తెలుసుకోవలసినది ఏమిటంటే ఇవి సాధారణ గోచార ఫలితాలు. ఇది అందరికీ ఒకేలా జరగాలని లేదు, కనుక ఆందోళన అనవసరం. ఎందుకంటే ప్రతి వ్యక్తి జన్మజాతకం వేరుగా ఉండును. మీ రాశి కుంభం అయితే మీ లగ్నం వేరుగా ఉంటుంది కదా. ఉదాహరణకు మీది వృషభ లగ్నం, కుంభరాశి అనుకుందాం. అప్పుడు లగ్న ఫలితాలు రాశి ఫలితాలను సరిపోల్చి మీ ఫలితాలను అన్వయించుకోవాలి. ఇది తెలియక చాలామంది తికమక పడుతుంటారని గమనించగలరు. కావున గ్రహ బాధలు తొలగుటకు ఆ మాసంలోని దోషప్రదమైన గ్రహమునకు పరిహారం చేసుకున్న శ్రేయస్కరం. ముందుగా మీకు జరగబోయే మంచి కనుక చూసినట్లయితే వృషభ రాశి వారికి ప్రథమార్థంలో కొన్ని ఇబ్బందులైతే ఉంటాయి. మీకు మంచి ఆలోచనలైతే వస్తాయి, కానీ వాటిని మీరు అమలులోకి తేవడం కొంత కష్టతరమవుతుంది. అయితే శుభకార్యక్రమాల నిమిత్తం ధన వ్యయం అధికమయ్యే సూచనలు కనిపిస్తున్నవి. ఉద్యోగస్తులకు ఆకస్మిక బదిలీలు కొంత ఇబ్బందులకు గురిచేస్తాయి. పని ఒత్తిడి వలన మీరు కుటుంబంతో సరైన సమయం గడపకపోవడం వల్ల మీ భార్యతో కానీ భర్తతో కానీ కొంత అవగాహన లోపం ఏర్పడే అవకాశం ఉన్నది. అలాగే కొందరిలో ఆరోగ్య భంగాలు, బంధువియోగం వల్ల దుఃఖము, ఊహించని సంఘటనలు కొన్ని జరుగును. కొంతమంది మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా అవమానించెదరు. అయితే మాసం మధ్య నుంచి పరిస్థితులు చక్కగా అనుకూలించును.
సమాజంలో గౌరవం, ఉద్యోగ విషయాల యందు అనుకూలము, మీ ఆదాయం రెట్టింపవుతుంది. ఆకస్మిక ధనలాభము కలదు. మీ బాధ్యతలను సవ్యంగా, సమగ్రంగా, సకాలంలో మీరు నెరవేరుస్తారు. మీకు కావాల్సిన వసతులను సమకూర్చుకుంటారు. విందు వినోదాలకు, జూదము, స్పెక్యులేషన్ వంటి విషయాల్లో మీరు ఈ మాసం వాటికి దూరంగా ఉండడం ఎంతైనా అవసరం. ఈ మాసం మీ రాశ్యాధిపతి శుక్రుని సంచారం దోషప్రదం కనుక శారీరక మానసికంగా కొన్ని సమస్యలైతే వస్తాయి. ముఖ్యంగా అందరిలో కాకపోయినా కొంతమందిలో బంధుమిత్రులతో విభేదాలు ఏర్పడే అవకాశం ఉన్నది. మీ భార్యకు అనారోగ్యం కలిగించును. శ్రమతో కూడిన వృధా ప్రయాణములు, తద్వారా అలసట, అనవసర ధన వ్యయం, కొంతమంది రుణములు చేస్తారు. కనుక జాగ్రత్తలు ఎంతైనా అవసరం. చక్కటి పరిహారం కొరకు వృషభరాశి స్త్రీ పురుషులు ఈ అక్టోబర్ మాసం మీరు దుర్గా అమ్మవారిని ఆరాధించుట, ముఖ్యంగా ఏదైనా ఒక శుక్రవారం నాడు అమ్మవారి ఆలయాన్ని సందర్శించి రాహుకాల సమయాన అనగా ఉదయం పదిన్నర పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో అమ్మవారికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేపించినట్లయితే అమ్మవారు చల్లబడి అమ్మ అనుగ్రహం మీకు లభించి మీకున్న సాధక బాధలు, ఈతి బాధలు, గ్రహదోషాలు నశించి సకల శుభములు చేకూరును. శుభం. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సోషల్ మీడియాలో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.